Vasudeva సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇంద్రియాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది భగవద్గీతలో కూడా కృష్ణ భగవానుడు చాలా చోట్ల చెప్పాడు. ద్వితీయాధ్యాయంలో ఎక్కువగా చెప్పాడు అన్నమాట. ఇంద్రియాలు ఏమిటంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అని ఇంద్రియాలు రెండు రకాలు. కర్మేంద్రియాలేమో పనులు చేస్తాయి, జ్ఞానేంద్రియాలేమో జ్ఞానాన్ని తెలియజేస్తాయి. ఇప్పుడు కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, నోరు, దాని తర్వాత మలమూత్ర విసర్జన స్థానాలు, ఇవి కర్మేంద్రియాలు, ఈ పనులు చేస్తాయన్నమాట. జ్ఞానేంద్రియాలు వచ్చి కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు, చర్మం. ఈ ముక్కేం చేస్తుంది? వాసన చూస్తుంది. ఇది చెడు వాసన, మంచి వాసన అని చెప్తుంది. కళ్ళు ఏం చెప్తాయి? ఒక దృశ్యం, ఇది చిన్నదా పెద్దదా, అందంగా ఉందా అందంగా లేదా అని చెప్తాయి అన్నమాట. చెవుల యొక్క శబ్దాన్ని వినికిడి శక్తిని కలుగు చేస్తాయి. అవి భయంకరమైనటువంటి ధ్వనుల, మామూలుగా మంచి ధ్వనుల అనే విషయాన్ని చెవులు చెప్తాయి. ఇంకా నాలుక ఉందే, అది రసన అంటారు. అది ఏం చేస్తుంది? రుచి చెప్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఏ పదార్థ, ఇది చంచలమైనటువంటిది. ఈ జ్ఞానేంద్రియాల్లో కూడా ఈ నాలుక అనేది చాలా చంచలమైనటువంటిది. ప్రతిదాన్ని నోట్లో వేసుకోవాలని చూస్తుంది అన్నమాట. దాని తర్వాత ఐదవది జ్ఞానేంద్రియం చర్మం. చర్మం స్పర్శ జ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఏదైనా ఒక వస్తువును తాకితే అది చల్లగా ఉందా, వేడిగా ఉందా, గట్టిగా ఉందా, మెత్తగా ఉందా, ఇలాంటివన్నీ కూడా చెప్తాయి. కానీ ఈ ఇంద్రియాలకు మరి భిన్నమైనటువంటిది మనస్సు. అందుకనే ఇంద్రియేభ్య పరం మనః అంటారు. ఇంద్రియముల కంటే భిన్నమైనటువంటిది మనస్సు. ఈ మనస్సు ఈ ఇంద్రియాలను కంట్రోల్ చేస్తూ ఉంటుందన్నమాట. దీంట్లో ఏం చెప్తున్నా అంటే ఆ మనస్సు ప్రజ్ఞతో కూడుకొని ఉండాలట. యస్ సర్వత్రా అనభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత.
మరి ఈ ప్రజ్ఞ అనేది ఎటువంటి అనభిస్నేహ అంటున్నాడు. అంటే స్నేహం పెంచుకోదన్నమాట. ఈ శుభం కానీ అశుభం కానీ తత్తత్ప్రాప్య శుభాశుభం, మంచి కలిగిందనుకోండి ఆ ప్రజ్ఞావంతుడు ఏం చేస్తాడు? పొంగిపోడు. అశుభం కలిగిందనుకోండి, చెడు కలిగిందనుకోండి, కుంగిపోడు అనమాట. ఎవరు? ప్రజ్ఞావంతుడు. అందువల్ల నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. లోకంలో ఈ మంచి జరిగినప్పుడు అభినందించకుండా, చెడు జరిగినప్పుడు ద్వేషించకుండా ఎవరైతే ఉంటారో అతని యొక్క ప్రజ్ఞ చాలా గొప్పది అని మనం తెలుసుకోవాలి. ఇంకా ఏమంటున్నా అంటే యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః అంటున్నాడు. కూర్ము అంటే తాబేలు. తాబేలు ఏం చేస్తుంది? చూడడానికి ఎట్లా ఉంటుంది, తన యొక్క లోపల శరీరం లోపలే తన అవయవాలన్నింటినీ కూడా అణుచుకునేస్తుంది అన్నమాట. అదేవిధంగా ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత అంటున్నాడు. ఈ ఇంద్రియాలు ఉన్నాయే, ఇంద్రియార్థేభ్య, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఇంద్రియాలు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటని. ఆ వాసన చూడడము, రుచి చూడడము, వినడము, చూడడము, ఇవన్నీ ఉన్నాయి చూడండి. అవన్నీ కూడా ఆ ఇంద్రియార్థాలు. ఆ ఇంద్రియార్థముల నుండి ఈ ఇంద్రియాలను ఎవరైతే అదుపులో ఉంచుకుంటాడో అతని యొక్క ప్రజ్ఞ చాలా గొప్పది అంటున్నాడు. దాని తర్వాత ఏమంటున్నా, విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః. మామూలుగా ఆహారం లేకుండా ఉండేటటువంటి వ్యక్తికి ఈ విషయాలు తన దృష్టికి రావు. ఎందుకంటే వాడి శరీరం అన్నీ ఉంటేనే బాగా ఇంద్రియాలు అన్నీ కూడా పనిచే, ఆహారం ఇవన్నీ ఉంటేనే. రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. అదేవిధంగా వాటిపైన మనకు ఆ ఆసక్తి లేదనుకోండి, మనము కంట్రోల్లో ఉన్నాము అన్నట్లుగా ఉండవచ్చు అన్నమాట. దాని తర్వాత ఇంకా ఏమంటున్నా అంటే, ఓ అర్జున అంటున్నాడు భగవంతుడు, యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాతీని హరంతి ప్రసభం మనః అంటున్నాడు. యతతో హ్యపి కౌంతేయ, బాగా ప్రయత్నం చేసేటటువంటి మంచి పండితుడైనటువంటి పురుషుని యొక్క ఇంద్రియ, అలాంటి వానికి కూడా ఇంద్రియాలు ప్రమాదకారులై, వాడు గొప్ప పండితుడే, ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, అయినా కూడా అలాంటి వానికి కూడా ఇంద్రియాలు ఒక్కొక్కసారి వాడిని ప్రేరేపిస్తాయి, అవి అదుపులో ఉండవన్నమాట. అందువల్ల ఈ మనస్సు అనేది వాటిని అదుపులో ఉంచేటట్లుగా ఉండాలి.
ఇంకా ఎందుకంటే మనస్సు అనేది పని చేయకుండా సరిగ్గా వదలకుండా ఉంటే ఇంద్రియాలు ఏం చేస్తాయి? ఇంద్రియార్థేభ్యః, ఇంద్రియార్థముల కొరకు అవి ప్రయత్నిస్తాయన్నమాట. అంటే మనం ఒక వస్తువును చూస్తున్నాము, చాలా అందంగా ఉంది, అది మనకుంటే బాగుండే, మరి ఈ సౌండ్ బాగుంది, అది మనం వింటే బాగుండే అని అనుకుంటాం. అదే ఇక్కడ అంటున్నాడు. ఆ విధంగా ధ్యాయతో విషయాన్ పుంసః, ఆ విషయాలను గూర్చి ఎవరైతే ధ్యానిస్తూ మనస్సులో తలుచుకుంటూ ఉంటారో, సంగస్తేషూపజాయతే, వాటిపైన వాటిని అనుభవించాలా చెయ్యాలా అని కోరిక పుడుతుందన్నమాట. సంగా సంజాయతే కామః, అవి ఎప్పుడైతే మనలో ప్రేరేపిస్తాయో మనలో కోరిక పుడుతుంది అనుకున్నాం కదా. ఆ కోరిక ఇప్పుడు అందంగా ఉంది బొమ్మ, ఆ బొమ్మ మనకుంటే బాగుండు, ఆ వస్తువు ఉంటే బాగుండు, దాని తర్వాత ఈ రుచిగా ఉన్నాయి, ఇంకా నాలుగు తింటే బాగుండు, మరి ఇలాంటివన్నీ కూడా ఇలాంటివే కోరికలు. అంటే ఇంకా రకరకాల కోరికలు ఉంటాయి. ఆ కోరికల పైన మనకు ఇది మనస్సు కలుగుతుంది. అప్పుడు ఆ కోరికలు నెరవేరకపోతే కామాత్ క్రోధోభిజాయతే అంటున్నాడు. ఆ కోరికలు ఇంకాస్త పెరిగినాయనుకోండి, అవి అంత సులభంగా దొరకవు కదా, కోరికలు త్వరగా నెరవేరవు కదా. అప్పుడే మనిషిలో కోరిక, కామము, క్రోధం పుడుతుందన్నమాట, కోపం పుడుతుంది. క్రోధాద్భవతి సమ్మోహ, కోపం ఎక్కువైతే ఆ కోపం నుండి మోహం కలుగుతుంది. సమ్మోహా స్మృతి విభ్రమ, ఎక్కువ మోహం కలిగింది అనుకోండి, మిగతా విషయాలన్నింటినీ కూడా మనం మర్చిపోతాం అన్నమాట. ఇంకా వాటిపైనే దృష్టి పెట్టుంటాం, అవి మిగతాటివన్నీ కూడా మనం మర్చిపోతాం. స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, ఎప్పుడైతే మనకు ఆ మరిచిపోవడం అనేది జరుగుతుందో, ఆ మర్చిపోయినప్పుడు మన యొక్క బుద్ధి నశిస్తుంది, పనిచేయదన్నమాట. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, ఆ బుద్ధి ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి బుద్ధి నశిస్తుందో అప్పుడు ఆ మనిషి పతనానికి పూనుకుంటాడు, పతనం అవుతాడన్నమాట. రాగద్వేష వియుక్తైస్తు విషయాన్ ఇంద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదం అధిగచ్చతి అంటున్నాడు. ఈ రాగద్వేషాలు లేకుండా, ప్రేమ లేకుండా ఉండడం, ద్వేషము, మరి ఇలాంటి వాటితో ఇంద్రియాలు కూడుకొని ఉండేటప్పుడు అవి వాటిని ఆత్మవశ్యై విధేయాత్మ, వాటిని తన వశములో పెట్టుకోవాలన్నమాట.
ఏటిని ఇప్పుడు మనం చెప్పుకున్నాం చూడండి, ఈ రాగద్వేషాలను మరి కలుగజేసేటటువంటి ఇంద్రియాలను తన వశములో ఎవరైతే పెట్టుకుంటారో అతనికి ప్రశాంతత కలుగుతుంది అంటున్నాడు. విధేయాత్మ ప్రసాదం అధిగచ్చతి. ప్రసాదం అంటే మనం దేవాలయాలకు పోతే పెట్టేటటువంటిది కాదు ప్రసాదం అంటే. ఇక్కడ ప్రసాద శబ్దానికి ఏమిటంటే ఆ శాంతం, ప్రశాంతత అన్నమాట. దాని తర్వాత ఏమంటున్నాడు? ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ఎప్పుడైతే మనం ప్రశాంతంగా ఉంటామో, మన మనస్సులో ప్రశాంతత కలుగుతుందో, ఈ మనం ఈ హాని మనం కోరుకునేటటువంటి వాటిని హాని వదిలేస్తాం అన్నమాట. హాని కలుగుతుందంటే ఏమిటి? అవి మనలో ప్రేరేపించవు. మన ప్రశాంతత ఉంది కాబట్టి ఆ కోరికలు మనలోకి ప్రవేశించవు అన్నమాట. ప్రసన్న చేతసోహ్యాసు బుద్ధి పర్యవతిష్టతే. ఎవని యొక్క మనస్సు ప్రసన్నంగా ఉంటుందో అతని యొక్క మనస్సులో త్వరగా బుద్ధి అనేది మరి ఆ పని చేయడం ప్రారంభిస్తుంది. నాస్తి బుద్ధిరయుక్తస్య, ఆ బుద్ధి లేనటువంటి వానికి, ఆ అయోగ్యునికి బుద్ధి ఉండదు. నచాయుక్తస్య భావన, మరి అయోగ్యునికి భావన భావించేటటువంటి గుణం కూడా ఉండదు. నచాభవైత అభావయత శాంతి, ఎవరికైతే భావించే శక్తి ఉండదో వానికి శాంతి కూడా ఉండదు. శాంతి లేని వానికి సుఖము లేదు. అశాంతస్య కుతఃసుఖం. కాబట్టి మనం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలా. ప్రశాంతంగా ఉన్నప్పుడే సుఖం కలుగుతుంది. మరి వీటికన్నిటికీ కారణం ఏంటంటే ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలన్నమాట. మరి ఈ విధంగా మనకు ఇది ఒక చిన్న స్థితప్రజ్ఞ లక్షణాల్లో ఇది కూడా ఒక చిన్న అంశం. ఈ ముఖ్యంగా ఇందులో చెప్పింది ఏమిటంటే ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడము. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలంటే మనస్సును మనం జాగరూకతగా ఉంచుకోవాలి అని చెప్తున్నాడు. హరి ఓం తత్సత్.